ఆంధ్రుల హక్కు అనేది అందరికీ తెలుసున్న విషయం. మధ్యలో privatization అనే పాలసీ ప్రకారము privatization మేయర్ గారు దయచేసి వినండి, డిజిన్వెస్ట్మెంట్ పాలసీ ప్రకారము కొన్ని ప్లాంట్స్ని డిజిన్వెస్ట్ చేయాలనే ఉద్దేశంతో మొదట తలపెట్టిన విషయము ఇది కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన విధానం. సబ్సిక్వెంట్గా విశాఖపట్నము andhra రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, అట్లాగే గౌరవ ఎమ్మెల్యే గారు, కన్సర్న్ ఎమ్మెల్యేస్, అన్ని పార్టీల వాళ్ళు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ, మేము కూడా గౌరవ మంత్రివర్యుల్ని, హోంశాఖ మంత్రివర్యుల్ని, అట్లాగే ప్రధానమంత్రివర్యుల్ని కూడా కలిసి మాట్లాడి ఆంధ్రుల యొక్క మనోభావాల్ని తెలియచేయడం జరిగింది ఇదివరకు. తర్వాత సబ్సిక్వెంట్గా ఇది ఎట్టి పరిస్థితుల్లోని privatization కాదు అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అది దాని ప్రకారమే జరుగుతుంది. కానీ సభ్యులందరికీ కూడా, అలాగే మీడియా మిత్రులకి, కొంతమందికి అందరికీ కూడా కొంత క్లారిటీ ఇవ్వాల్సిన విషయం ఉంది. అందుకు దయచేసి నాకు 2 నిమిషాలు సమయం ఇవ్వండి. నాకొక్కడికే ఉన్న ఇన్ఫర్మేషనే కాకుండా మా రాష్ట్ర అధ్యక్షులైన పివిఎన్ మాధవ్ గారిని కూడా నేను ఇప్పుడే మాట్లాడటం జరిగింది. దయచేసి గౌరవ మేయర్ గారు, ఎవరైనా మాట్లాడేటప్పుడు మిగిలిన వాళ్ళు క్రాస్ టాక్ ఉంటే అది సబ్జెక్టు అందరికీ అర్థం కాదు. This is a very very important subject. And YSRCP వారు కూడా వారు నిరసన, సిపిఎం గారు కూడా నిరసన, సిపిఎం సభ్యులు కూడా చేశారు. దానికి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మా పైన. సో వాళ్ళు ఏదో నిరసన చేశారని చెప్పి దానికి మేము వ్యతిరేకంగా మాట్లాడలేదు, బట్ పబ్లిక్కి మనం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ క్లారిటీ నేను ఒక్కడనే నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి నేను ఇస్తే అది మా పార్టీ తరపున నేను మాట్లాడినట్టుగా ఉండాలి. కాబట్టి అందుకు నేను మా రాష్ట్ర అధ్యక్షులైన మాజీ ఎమ్మెల్సీ గౌరవ పివిఎన్ మాధవ్ గారితో నేను ఇప్పుడే మాట్లాడటం జరిగింది. ఆయన చెప్పిన ప్రకారము, అంటే మా party Bharatiya Janata Party stand for the steel plant మీ ద్వారా గౌరవ సభ్యులకి అట్లాగే రాష్ట్ర ప్రజలకి కూడా నేను తెలియజేస్తున్నాను. స్టీల్ ప్లాంట్లో ఏదైనా చిన్న చిన్న ఇన్ఫర్మేషన్, ఏదైనా స్టీల్ ప్లాంట్ privatization కాదు, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. అట్లాగే ఏదైతే సంస్థాగత నిర్వహణలో ఇప్పటి వరకు ఉన్నది, let us maintain some సంస్థాగత నిర్మాణంలో ఎఫెక్టివ్ ప్రొడక్షన్ విధానం గురించి ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో ఎగ్జిస్టింగ్ స్టీల్ ప్లాంట్ ప్రొసీజర్ ప్రకారము సుమారు 700 నుంచి 1000 కాంట్రాక్టర్స్, ఇండివిజువల్ కాంట్రాక్టర్స్ ఉన్నాయి. ఇవి మేనేజ్మెంట్కి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఈ 700 ఒక 1000 కాంట్రాక్టర్స్ని విడిగా కాకుండా ఇది కాంప్రహెన్సివ్ కాంట్రాక్ట్ సిస్టమ్ అని చెప్పి ఇది ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్లో ఉంది. RINL ఉంది, HPCL ఉంది, BPCL ఉంది, మిగిలిన స్టీల్ ప్లాంట్స్లో కూడా ఉంది. దీని పేరు కాంప్రహెన్సివ్ కాంట్రాక్ట్ సిస్టమ్. ఈ 700 కాంట్రాక్ట్ లేక 1000 కాంట్రాక్ట్ ఇండివిజువల్ చిన్న చిన్న కాంట్రాక్ట్ మెయింటైన్ చేయడానికి ఆన్సరబిలిటీ ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో దీని అంతటిని కలిపి ఇందాక సభ్యులు చెప్పినట్టుగా 44 కాంట్రాక్ట్స్ కింద విభజించడం జరిగింది. 44. ఈ 44 ఎవరైతే మెయిన్ కాంట్రాక్టర్ తీసుకున్నారో he has every liberty to give it to the sub contractor. He has every liberty. అంటే ఒక కాంట్రాక్ట్ తీసుకుని ఆయన మళ్ళీ 10 మంది తీసుకునే దానికి అవకాశం ఉంది. But answerability to the steel plant ఈ 44 కాంట్రాక్టర్స్ కి స్టీల్ ప్లాంట్ వీళ్ళు 44 మంది స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కి ఆన్సరబిలిటీ ఉంటుంది. దీని ద్వారా ప్రొడక్టివిటీ కానీ రెస్పాన్సిబిలిటీ కానీ కొంత అథెంటిసిటీ కానీ ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో ఈ పాలసీ తీసుకురావడం జరిగింది. This is the common practice. నేను ఆల్రెడీ ఏదైతే తమరికి చెప్పామో ఆల్రెడీ ఇది కామన్ ప్రాక్టీస్. అట్లాగే ఏదైతే ఇప్పుడు 6.3 మిలియన్ టన్స్ ఉందో దీన్ని 7.3 మిలియన్ టన్స్ తొందరలోనే తీసుకుని వచ్చి మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా ఆపరేట్ చేసే పరిస్థితి ఉంది. అట్లాగే దీన్ని అవర్ టార్గెట్, ఎవ్రీబడీస్ టార్గెట్, అంటే bjp అంటే bjp అనేది ఒకటే కాదు, this NDA కూటమి target is to bring this steel plant to 10 million tons production capacity. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీకు అందరికీ తెలుసు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మేము రిప్రజెంటేషన్ చేశాము, మిగిలిన పార్టీస్ కూడా రిప్రజెంట్ చేశారు. అట్లాగే అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గర నుంచి ఏదైతే ఇక్కడ మన andhra రాష్ట్రంలో ఉన్న మన visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఉందో దాన్ని పరిరక్షణ చేయడం గురించి పూర్తి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తానని చెప్పి చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. సో ఎవరు కూడా దీనిపైన ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.